మిథున గొప్పదనం తెలిసి మిథున దగ్గరకు వచ్చి మా అన్నయ్యని మార్చే ప్లాన్ ఏదో ఉందని చెప్పావు కదా, ఆ ప్లాన్ చెప్పవా అంటే మిథున చాలా ఫోజులు కొడుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దాని ప్రకారం వెళ్దాము అంటే విన్నావా? ఇప్పుడు చూడు నీ అంతటి నువ్వే వచ్చు, నిన్ను ఎలా ఆడుకుంటానో చూడని. అసలు దేవా మిథున దగ్గరికి ఎందుకు వస్తాడంటే, ఆ రోజు నైట్ దేవా తన గదిలోకి వెళ్తూ ఉంటే సత్యమూర్తి శారదమ్మతో చెప్తూ బాధపడుతూ ఉంటుంది. చూడు, ముగ్గురు కొడుకుల్ని కనుక్కున్నాం, కానీ ఏమైనా మనం సంతోషంగా ఉన్నామా? ఈ ఒక్కటి జరగలేదు అనుకున్నాను, ఇప్పుడు అది కూడా జరిగిపోయింది శారద. ముగ్గురు తాగేసి వచ్చి వాళ్ళ భార్యలు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే తాగుతూ తూలుతూ తుల్లి మాట్లాడుతూ ఉంటే ఎలా ఉందో తెలుసా, ఇంతకన్నా అవమానకరం ఏమైనా ఉందా అన్న మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవా వింటాడనమాట. ఛీ, ఇదంతా నా వల్లనే జరిగింది, నేను ఏదో మంచి చేద్దాం అనుకుంటే ఇలా జరిగింది అని మిథున దగ్గరికి వెళ్ళి ప్లాన్ అయితే అడుగుతాడు. మిథున చెప్తుంది. అయితే మిథున వేసిన ప్లాన్లో భాగంగా శారదమ్మని ఇన్వాల్వ్ చేస్తుంది, ప్రమోదిని ఇన్వాల్వ్ చేస్తుంది, దేవాని ఇన్వాల్వ్ చేస్తుంది అనమాట. దేవా అయితే ఒక జాబ్ చూడమని చెప్తుంది మిథున. దేవా చూస్తుంటాడు. ఇక మిథున ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్న విధంగానే ప్రమోదిని ఒక నాటకం ఆడుతుంది అనమాట, తనకి హెల్త్ బాగాలేదన్నట్టుగా. ఇక ప్రమోదిని కోసమైనా సరే వాళ్ళని వీళ్ళని మందుల కోసం అడుక్కోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందని జాబ్ చేయడానికి వెళ్తాడు. అయితే అమ్మ ఆశీర్వాదం నాన్నకి చెప్పేసి అంతా వెళ్తాడనమాట. ప్రమోదిని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంత సడన్గా ఇంత బావగారిలో మార్పు ఎలా వచ్చిందా అంటూ ఈ సూర్యకాంతం నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటుంది. అయితే మా ఆయన్ని కూడా జాబ్కు పంపించాలన్నట్టు ఆలోచిస్తుందన్నమాట. ఆలోచించడమే కాదు, అనుకునేది తడువుగా రంగాకు కూడా చెప్తుంది, చూసావా బావగారు జాబ్కి వెళ్తున్నారు, మీరు ఎన్నాళ్ళని ఆ రియల్ ఎస్టేట్ అది ఇది అని తిరుగుతూ ఉంటారు, ఏం చక్క మీరు కూడా జాబ్ చేస్తే మనం ఒక ఫ్లాట్ కొనుక్కొని మన పిల్లలతో ఎంత సంతోషంగా ఉండొచ్చో అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇలాంటివన్నీ నా వల్ల కాదు, వాడు అనవసరంగా జాబ్కి వెళ్తున్నట్టు, ఇప్పుడు ప్రశాంతంగానే ఉన్నాం కదా, వాడు ఎందుకు ఇప్పుడు జాబ్కి వెళ్ళడం అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. అయితే మిథున్ దేవా వాళ్ళ అన్నయ్య జాబ్కి వెళ్తాడు, మిథున చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటుంది, ఒక్కరిలైనా కనీసం మార్పు వచ్చింది కదా అన్నట్టుగా. అయితే ఈ ఆనంద్ ఏం చేస్తారంటే, ఒక్కరోజు జాబ్ చేసాడు, జాబ్లోకి వెళ్ళొచ్చాడో లేదో పనంతా నా మీద పడుతుంది, నా వల్ల కాదు, నా బాడీ సహకరించడం లేదు అంటూ ఇంక రేపటి నుంచి జాబ్కి వెళ్ళని చెప్పేస్తాడనమాట. ఇంట్లో ప్రమోదిని అంతగా వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తాడా తన భర్త అన్నట్టుగా. ఆయన ఏదో ఒకరోజు జాబ్ చేస్తాడని క్యారేజీలు కట్టి తనకి ఇష్టమైన ఫుడ్ ఇవన్నీ పెట్టి మజ్జిగ అవి ఇవి ఏదేదో చేసేస్తుంది. అయితే ఆనంద్ వచ్చి అలా షాక్ ఇచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు మీరు అని ప్రమోదిని అడిగితే, నా వల్ల కావడం లేదు ప్రమోదిని, నేను ఇన్నాళ్ళు ఇంట్లో కూర్చొని అక్కడికి వెళ్ళి పని చేయాలి అంటే నా వల్ల కావడం లేదు, నా బాడీ సహకరించడం లేదు, మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే పని చేయలేను, జాబ్ చేయలేను, నాకు ఇదే బెటర్గా ఉంది ప్రమోదిని సంతోషం కాసేపు కూడా లేకపోవడంతో ప్రమోదిని చాలా డీలా పడిపోతుంది. ఇదేంటండి ఇలా చేశారు, నా సంతోషాన్ని మొత్తం ఆవిరి చేసేశారు అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక విషయం తెలుసుకున్న సత్యమూర్తి అయితే అంత పెద్ద కొడుకుని అంటే ఎదిగిన కొడుకుని కొట్టాలా తిట్టాలా కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. శారదమ్మ విపరీతంగా తిడుతుంది, ఎందుకురా ఇంకా మా ప్రాణాలని ఇలా తీసేస్తూ ఉన్నారు, జాబ్ చేయడానికి ఏమైందిరా నీకంటూ తిడుతూ ఉంటుందన్నమాట. ఎక్కడ సత్యమూర్తి మరలా షాకింగ్ నిర్ణయం తీసుకొని ఆనంద్ వాళ్ళ ఇంట్లోంచి పంపించేస్తాడని ఆమెకు భయం, అందుకని ఆమె నోరు చేసుకొని మాట్లాడుతుందన్నమాట. కానీ ప్రమోదినికి బాధ అయితే అంతా ఇంత కాదు. ఇక మీదనేమో ఇలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు, ఒక్కరోజు పనిలోకి వెళ్ళేసి వచ్చి ఆ పని నా వల్ల కాదు, నా బాడీ సెట్ కావడం లేదంటున్నాడు, ఇంక ఎలా మార్చాలి, ఏం ప్లాన్ వేయాలి, ప్రమోదిని ఎక్కడ బాధని ఎలా తీర్చాలన్నట్టు ఆలోచించేస్తూ ఉంటుంది. ఈ సీరియల్లో ఆనంద్ క్యారెక్టర్ చూస్తే నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా, ఉంటారా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. తన వల్ల తన భార్య ఎంతగా నలుగురిలో అవమానం పాలవుతుందో ఆలోచించలేని వాళ్ళు ఇలానే ఉంటారేమో, వాళ్ళకి కొంచెం కూడా రోషం కానీ పౌరుషం కానీ ఉండవేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది రియల్ లైఫ్లో మనం కనుక చూసుకుంటే. మొత్తం మీదైతే సీరియల్ రేపు ఇలా జరగబోతోంది.